నీట్ పరీక్షల్లో జరిగిన అవకతవకలను వ్యతిరేకిస్తూ All India Democratic Students Organisation ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఆ దృశ్యాన్ని ఇప్పుడు చూస్తాం.
ఎన్టీఏను రద్దు చేయాలి. రద్దు చేయాలి. ఎన్టీఏను రద్దు చేయాలి. We want. We want. We want. న్యాయం చేయాలి. నీట్ పరీక్ష విద్యార్థులకు న్యాయం చేయాలి. న్యాయం జరగాలి. నీట్ పరీక్ష విద్యార్థులకు న్యాయం జరగాలి. రద్దు చేయాలి. నీట్ పరీక్షను ఎన్టీఏ నిర్వహించాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతున్న ఎన్టీఏ రద్దు చేయాలి. రద్దు చేయాలి. విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతున్న ఎన్టీఏ రద్దు చేయాలి. నిర్వహించాలి. ప్రభుత్వమే నీట్ ఎగ్జామ్ పరీక్ష నిర్వహించాలి. నిర్వహించాలి. ప్రభుత్వ నీట్ ఎగ్జామ్ పరీక్ష నిర్వహించాలి. రద్దు చేయాలి. విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతున్న ఎన్టీఏ రద్దు చేయాలి. కోచింగ్ సెంటర్లో చదువుకొని ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు ఆ యొక్క ఎగ్జామ్ కి అటెండ్ అవ్వడం జరిగింది. అయితే మే 5వ తేదీ జరిగినటువంటి ఎగ్జామ్స్ లో ఎప్పటికీ ఎన్నటికీ జరిగినటువంటి ఇంతగా ఈసారి 67 మంది విద్యార్థులకి 720 మార్కులకి 720 మార్కులు వచ్చాయి. అంటే దేశవ్యాప్తంగా జరిగినటువంటి యొక్క ఎంట్రన్స్ టెస్ట్ లో 67 మందికి దాదాపుగా 720కి 720, అంటే ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు వరకు ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫస్ట్ ర్యాంక్ అనేది రావడం జరిగింది. సో ఇక్కడ పేపర్ లీకేజ్ అయిందని చెప్పేసి విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ కూడా ఆరోపించి కార్యక్రమాలు చేపడుతున్న క్రమంలో బీహార్ లో ఉన్నటువంటి ఒక వ్యక్తి 30 లక్షలు నేను అమ్ముడు పోయి పేపర్ లీకేజ్ చేశానని చెప్పేసి అతను పట్టుబట్టడం జరిగింది. సో మనంతా చూస్తున్నాము, ఈరోజు ఎంబీబీఎస్ కోర్స్ అనేది ఎంతో ప్రాణాలతో
దేశవ్యాప్తంగా అనేక మంది నిరసనలు చేస్తున్నారు, విద్యార్థులు నిరసన చేస్తున్నారు, చాలా మంది విద్యార్థులు సూసైడ్ పాల్పడుతున్నారు. అయినప్పుడు కూడా మోడీ ఎటువంటి మాటలను దీనికి సంబంధించి మాట్లాడటం లేదు. అంతేకాదు, ఈ నీట్ లో జరిగినటువంటి అవకతవకల వల్ల చాలా మంది విద్యార్థులకి 600 పైగా వచ్చినా కూడా తమకి ఎంబీబీఎస్ సీట్ వస్తుందా రాదా అనేటువంటి భయాందోళనతో ఈ రోజు విద్యార్థులు ఉన్నారు. ముఖ్యంగా ఈ నీట్ ఎగ్జామ్ పరీక్షలు చేపట్టింది ఎవరంటే ఎన్టీఏ, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు. ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు చేపట్టినటువంటి ఈ యొక్క పరీక్షల్లో అవకతవకలకి కారణం వీళ్ళే. విద్యార్థులు కానీ, ప్రజలు కానీ, కుటుంబాలు కానీ ఎవరికి యొక్క సమస్య ఇందులో లేదు. పూర్తిగా ఎన్టీఏ యొక్క వైఫల్యం అనేది నిరూపిస్తుంది. అంతేకాదు, అదే జూన్ 18వ తేదీన యూజీసీ నెట్ ఎగ్జామ్ పిహెచ్డి కోసము లక్షలాది మంది విద్యార్థులు పరీక్ష రాశారు. రాసిన మరుసటి రోజున ఈ యొక్క ఎగ్జామ్ ని క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పారు. ఎందుకంటే ఆ పేపర్ లీక్ అయిపోయిందని. అదే విధంగా 23వ తేదీన జరగాల్సినటువంటి సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ ను కూడా పోస్ట్ పోన్ చేశారు.
అంతేకాదు, ఎంబీబీఎస్ చేస్తున్నటువంటి విద్యార్థులు పీజీ కోసం రాస్తున్నటువంటి ఎగ్జామ్ ను కూడా పోస్ట్ పోన్ చేశారు. ఈ రకంగా ఎన్టీఏ ఆధ్వర్యంలో నిర్వహించాల్సినటువంటి పరీక్షలన్నీ కూడా పోస్ట్ పోన్ చేయడము, పేపర్ లీక్ అయిన పేర్లు చెప్పడం అనేటువంటిది జరిగింది. దేశంలో ఇటువంటి వైఫల్యం అనేది చాలా మంది విద్యార్థుల యొక్క జీవితాల్ని ఈరోజు అది గందరగోళంలోకి తీసుకొస్తూ వాళ్ళ జీవిత భవిష్యత్తు పట్ల పెద్ద వేటును వేస్తున్నటువంటి కారకులు వీళ్ళు. కాబట్టి ఏఐడిఎస్ విద్యార్థి సంఘం కూడా ఈ యొక్క నీట్ పరీక్షలో ఎవరైతే అవకతవకలు పాల్పడినారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని మనం డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు, ముఖ్యంగా కూడా ఈ పరీక్షలన్నింటినీ కూడా ప్రభుత్వమే నిర్వహించాలి, ఆయా రాష్ట్ర పరిధిలోకి వాటిని అప్పగించాలి. నేషనల్ వైడ్ గా ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయకూడదని మన యొక్క ఏఐడిఎస్ విద్యార్థి సంఘము ఈరోజు స్టూడెంట్స్ కుటుంబ ప్రజల యొక్క అభిప్రాయాల మేరకు ఈ యొక్క డిమాండ్ మేము రైజ్ చేస్తున్నాము. కాబట్టి ఏఐడిఎస్ దేశవ్యాప్తంగా కూడా ఈ రోజున ఈ యొక్క సమస్యల మీద నిరసన ప్రదర్శనలు చేయడం జరుగుతుంది. అందులో భాగమే ఇక్కడ మనం ఈ రోజు చేపడుతున్నాము. ఈ యొక్క సమస్య అనేది విద్యార్థులకు న్యాయపరమైనటువంటి డిమాండ్ నెరవేరేంత వరకు మనం ఫైట్ చేస్తూ ఉంటామని ఏఐడిఎస్ విద్యార్థి సంఘము తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి కోవూరు విద్యార్థి సంఘ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. శిక్షించాలి, నీట్ ఎగ్జామ్ పరీక్షలో అవకతవకలు పాల్పడిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలి. రద్దు చేయాలి, ఎన్టీఏను రద్దు చేయాలి, రద్దు చేయాలి, ఎన్టీఏను రద్దు చేయాలి. నిర్వహించాలి, పరీక్షలను ప్రభుత్వమే నిర్వహించాలి. నిర్వహించాలి, ప్రభుత్వమే పరీక్షలు నిర్వహించాలి. నిర్వహించాలి, ప్రభుత్వమే పరీక్షలు నిర్వహించాలి. జిందాబాద్ ఏఐడిఎస్ఓ జిందాబాద్, జిందాబాద్ ఏఐడిఎస్ఓ జిందాబాద్. న్యాయం చేయాలి, విద్యార్థులందరికీ న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, విద్యార్థులందరికీ న్యాయం చేయాలి.